మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయిలో తన ప్రభావం చూపించిన పరిస్థితి కనిపిస్తోంది. తాను పర్యటించిన, ప్రచారం చేసిన ఐదు నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించిన సందర్భం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక పవన్ కళ్యాణ్ అంతకుముందు ఏ అంశాల మీద తాను ఫోకస్ పెట్టారు, ఎందుకు జాతీయ స్థాయిలో పవన్ కళ్యాణ్కి గుర్తింపు వచ్చింది అనే ఒక అంశాన్ని కనుక తీసుకుంటే, పవన్ కళ్యాణ్ తిరుమల తిరుపతి దేవస్థానంలో పరమ పవిత్రంగా భావించే లడ్డూ విషయంలో ఆయన అలుపెరుగని పోరాటం చేసిన సందర్భం కూడా మనం చూసాం. అది జాతీయ స్థాయిలో ఏ మేరకు దానికి ప్రాచుర్యం కల్పించబడిందో కూడా మనం చూసాం. ఆ తర్వాత సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ యజ్ఞం చేసిన పరిస్థితి, తిరుమల తిరుపతిలో ప్ర సంప్రోక్షణ కార్యక్రమాలు, ఇవన్నీ కూడా సనాతన ధర్మాన్ని కాపాడాలి, కాపాడబడాలి అని ఏదైతే పవన్ కళ్యాణ్ దీక్ష చేశారో వీటన్నిటి ప్రభావం కూడా నార్త్ ఇండియాలో పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్కి మద్దతు లభించిన పరిస్థితి కనిపిస్తోంది. కరెక్ట్గా అదే సమయంలో పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రచారం కోసం ఇటు మహారాష్ట్రలో పర్యటించడం, మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్కి పూర్తి స్థాయిలో ప్రజానికం నీరాజనం పలకడం కూడా మనం చూసాం. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ పర్యటించిన ఐదు నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ ఏ మేరకి ప్రభావం చూపిందో, ఏ మేరకి విజయం సాధించిందో కూడా మన అందరి కళ్ళ ముందున్న పరిస్థితి కూడా కనిపిస్తోంది. మొత్తానికి పవన్ కళ్యాణ్ తీసుకున్న పాయింట్స్, ఆయన ఎంచుకున్న పోరాటం చేయ పోరాటం కోసం ఎంచుకున్న టాపిక్స్ కూడా ఆయనకు బాగా కలిసి వచ్చాయనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి. ఏదైతే లడ్డు వివాదంలో పవన్ కళ్యాణ్ చూపించిన మార్గదర్శకాలు కావచ్చు, ఆ తర్వాత సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ చేస్తున్న పోరాటం కావచ్చు, ఇవన్నీ కూడా నార్త్ ఇండియన్స్కి చాలా దగ్గరగా పనిచేసిన సందర్భం, నార్త్ ఇండియా ప్రజల మనోభావాలకి దగ్గరగా పవన్ కళ్యాణ్ ఆయన స్పందించిన తీరుని వాళ్ళు ఆహ్వానించారు. కాబట్టి ఈరోజు మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్కి ఇంత నీరాజనం, పవన్ కళ్యాణ్ పర్యటించిన, ప్రచారం చేసిన ఐదు నియోజకవర్గాల్లో ఈ రకమైన సానుకూల వాతావరణం ఏర్పడడానికి కూడా దోహదం చేసిన చర్చ జరుగుతుంది. మొత్తానికి పవన్ కళ్యాణ్ ఎంచుకున్న టాపిక్ కానీ, ఆయన సనాతన ధర్మం గురించి చూపించిన నిబద్ధత కానీ ఆయన కలిసి వచ్చిందని చెప్పవచ్చు. ఇక నార్త్ ఇండియాలో కూడా పవన్ కళ్యాణ్ ఒక రిమార్కబుల్ నాయకుడిగా ఎదగడానికి కూడా దోహదం చేసిందనే చర్చ జరుగుతోంది.